రోగం గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటిని కట్టుకట్టరు, ఒకవేళ తోలివేసిన వాటిని మరలా తోలుకురారని. పోతే పోనే, ఆయన పోతే నాకేటి, ఇంకొకడు వస్తాడు అన్నట్టు ఉన్నవాడు నిజమైన సేవకుడు కాదు. నా యేసయ్యండి నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడండి. అందరికి అసహ్యంగా ఉన్నాడు జక్కయ్య. వీడు పాపాత్ముడైన మనుషుడు, పాపాత్ముడైన మనుషుడు, పాపాత్ముడైన మనుషుడు నశించిపోతున్న ఆ జక్కయ్య దగ్గరికి వెళ్ళి, జక్కయ్య ఆ చెట్టు దిగవయ్యా, ఈవేళ నీ ఇంటికాడ నేను బస చేయవలసి ఉన్నది. వెంటనే అందరేమో ఈడు పాపాత్ముడు, దుర్మార్గుడు, నీచుడు అని వాళ్ళ జనం అంటున్నారు. నా ఇంటికి వస్తానంటున్నాడు ఏంట్రా బాబు ఈయన, నేనే మంచోడినా, నా అంత చెడ్డోడు ఎవడూ లేడు కదా. వెంటనే అక్కడ ఏమనలేదు. ఎప్పుడు అయితే యేసుప్రభు వారు ఆ ఇంటికి అడుగు పెట్టాడో వెంటనే ఆ జక్కయ్య మనసు మారిపోయి, అయ్యా నా ఆస్తిలో సగం భాగం బీదలకి ఇచ్చేస్తున్నాను, నేను ఎవరి దగ్గర అన్యాయం చేశానో నాలుగు రెట్లు యేసుప్రభు చెప్పాడండి ఈ మాటలు ఇవన్నీ.